హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు సింపుల్ గా బీరకాయ ఫ్రై చేసుకుందామండి. ఒక 3 బీరకాయలు మీడియం సైజు లేతే తీసుకున్నానండి. మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి బీరకాయ ఫ్రై. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టంగా తింటారు ఇది. ఒక 2 స్పూన్ల నూనె పోసుకొని కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసి, తర్వాత అల్లం వెల్లుల్లి వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఈ బీరకాయలు ముక్కలు కోసుకుని అందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కర్రీ మొత్తం మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లోనే వండుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. 10 నిమిషాలు రెడీ అవుతుందండి కర్రీ, ఎక్కువ టైం తీసుకోదు. బీరకాయలు తొందరగా ఉడుకుతాయి. సాధ్యమైనంత వరకు లేతే తీసుకోండి. వీటిని 2 నిమిషాలకు ఒకసారి కలుపుతుండాలి. స్టార్టింగ్లో మూత పెట్టొద్దు, ఎందుకంటే అందులో నీరు ఊరుతుంది, అది ఆవిరి కావాలి కాబట్టి మూత పెట్టొద్దు స్టార్టింగ్లో. ఇంతండి, 2 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి వాటిని కలుపుకోవాలి. ఒక 4-5 నిమిషాల వరకు 60-70% అవి మంచిగా వేగుతాయి. నూనె ఎక్కువ అవసరం లేదండి, రెండు స్పూన్లు పోసుకుంటే సరిపోతుంది. ఫ్రై అంటే నూనె ఎక్కువ పోసుకోవాలనే ఒక డౌట్ ఉంటుంది, అవసరం లేదు. ఒక 2 స్పూన్లు సరిపోతుంది. ఆ బీరకాయలు ఊరిన నీరుతోటి అది మంచిగా ఉడుకుతుంది. ఒక 60-70% ఉడికిందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఈ పావు కిలో బీరకాయకు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తినలేము. చివరిలో మనం టేస్ట్ చేసుకుంటే ఒకవేళ అవసరం అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు, కానీ స్టార్టింగ్లో ఎక్కువ వేయద్దు. నాకు ఈ మాత్రం ఉప్పు సరిపోయింది, ఒక హాఫ్ టీ స్పూను. ఇప్పుడు మూత పెట్టేసి స్లిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఈ కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టుకోవాలి మళ్ళీ ఒక 2 నిమిషాలు. ఫ్రెండ్స్, చాలామంది ఎన్నో వేలు వేలు ఖర్చు పెడుతుంటారు, కానీ మెయిన్ ఇంపార్టెంట్ వాటికి ఖర్చు పెట్టరు. మనం టూత్ బ్రష్లు ఎవ్రీ 1 or 2 మంత్స్కి ఒకసారి మార్చుకోవాలి. ఎట్ the same time వాటి మీద క్యాప్లు పెట్టుకోవాలండి. రాత్రిపూట బొద్దింకలు వాటి మీద తిరిగే అవకాశం ఉంటుంది.
ఇది ఒకటి గమనించుకోండి. చూడండి మంచిగా ఉడికింది బీరకాయ. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఫ్రెండ్స్, అట్లే చాలామంది ఒకటే టవల్ అందరూ వాడుకుంటుంటారు. అట్లా కాకుండా ఇంట్లో ఎవరి టవల్ వాళ్ళు వాడుకోవాలి. అది చాలా మంచి పద్ధతి. At the same time every 6 మంత్స్కి ఒకసారి టవల్ మార్చుకుంటూ ఉండాలి, కొత్తది తీసుకుంటూ ఉండాలి. ఇవన్నీ తక్కువ ఖర్చుతోటే ఉన్నాయి కానీ హెల్త్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. చూడండి, కర్రీ సింపుల్గా మంచి టేస్టీగా తయారైందండి. బీరకాయ హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. వీడియో చూసినందుకు చాలా thanks. బీరకాయ ఫ్రై.